హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో టేస్టీగా హల్వాను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మీరు స్వీట్ తినాలనిపించినా లేదంటే దేవుడికి ఏదైనా నైవేద్యం త్వరగా చేయాలనుకున్నా ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, అలాగే చాలా హెల్దీ కూడా. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ గోధుమ పిండి హల్వాను ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్లోకి ఒక కప్పు వరకు పంచదారను వేసుకోండి. పంచదార వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక రెండు కప్పుల వరకు నీళ్ళని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా పంచదారని కరిగించాలి. దీనికి మనం పాకం ఏం అవసరం లేదండి. పంచదార పూర్తిగా కరిగి ఒక రెండు మూడు నిమిషాల పాటు మరిగితే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, పంచదార చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు మనకి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా బాగా మరిగించుకోవాలి పాకాన్ని. జస్ట్ ఇలా మరిగి రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని వేరొక పక్క స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. సేమ్ మనం పంచదార ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి కరెక్ట్గా ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. ఈ గోధుమ పిండిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా బాగా రోస్ట్ చేసుకుని పచ్చివాసన పోయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ తిరిగి అదే ప్యాన్లోకి ఒక అరకప్పు వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. టోటల్గా మనకి ముప్పావు కప్పు వరకు నెయ్యి పడుతుందండి. ఆ నెయ్యి కొంచెం వేడైన తర్వాత దీనిలోకి మనం డ్రై ఫ్రూట్స్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పు అలాగే బాదం కట్ చేసి వేసుకున్నాను. ఇవే కాదు, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక అరకప్పు వరకు నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యిలో వీటిని వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి గోధుమ పిండిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ గోధుమ పిండి మనకి కనీసం ఒక ఆరు నుంచి ఏడు నిమిషాలు పడుతుందండి వేగటానికి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కూడా నెయ్యి అంతా కూడా బాగా పీల్చేసుకుంది కదా, ఇలా బాగా నెయ్యి పీల్చుకొని మళ్ళీ మనకి మంచిగా నెయ్యి వదులుతుందనమాట. అప్పుడు వరకు కూడా మనం దీన్ని కలుపుతూ అలానే ఫ్రై చేసుకోవాలి. అడుగు మాడిపోకుండా ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, కొంచెం లూజ్ అయింది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. ఇలా కలర్ చేంజ్ అయ్యి ఒక ఏడెనిమిది నిమిషాల తర్వాత మళ్ళీ మనం దీనిలోకి మనం ముందుగా కరిగించుకున్న పంచదారని యాడ్ చేసుకోవాలి. పంచదార పాకం వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుతూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది త్వరగానే ఉడుకుతుందండి. ఒక రెండు మూడు నిమిషాల్లోనే మనకి ఇది దగ్గర పడిపోతుంది. ఇలా బాగా కంటిన్యూస్గా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి.
చూసారు కదా, ఇలా అంతా కూడా బాగా దగ్గర పడిపోయింది. ఇలా కొంచెం దగ్గర పడ్డాక మనం దీనిలోకి తిరిగి మరి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు సార్లుగా మొత్తం ఇంకొక పావు కప్పు నెయ్యి వరకు వేసుకోవాలి. నెయ్యి ఎక్కువగా ఉంటేనే ఈ స్వీట్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందాక మనం వేసిన నెయ్యి అంతా కూడా పీల్చుకుంది కాబట్టి మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుందాం. ఇలా పావు కప్పు నెయ్యి వరకు పడుతుందండి. ఇందాక ఫస్ట్ మనం ఒక అరకప్పు వేసాం కదా, తర్వాత ఒక పావు కప్పు వరకు నేను ఇక్కడ వేసు మధ్య మధ్యలో వేసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలి. అంతే అండి. టోటల్గా మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. అలాగే దీనిలోకి ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి, ఆ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. మనకి హల్వా అనేది ఇట్లా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది కదా, ఇలా అయితే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ హల్వాను మనం కేవలం ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. అంతేనండి, ఇలా తయారు చేసుకున్న ఈ గోధుమ పిండి హల్వాను మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా సర్వ్ చేసుకోవచ్చు. దేవుడికి కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ Tasty recipes కోసం ఆహా భలే రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.